లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి బెదిరింపు వచ్చింది. అది కూడా బీజేపీ ప్రతినిధి మహదేవ్ నుంచి. ఒక టీవీ ఛానల్ డిబేట్లో రాహుల్ గాంధీని హతమారుస్తామని మహదేవ్ బహిరంగంగా వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు Congress నేత కేసీ వేణుగోపాల్ లేఖ రాశారు. బీజేపీ ప్రతినిధి మహదేవ్పై కఠిన చర్యలు తీసుకోవాలని కేసీ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ Congress అగ్రనేత. అంతేకాదు, లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్కు హోదా ఉంది. అయితే రాహుల్ గాంధీకి బీజేపీ నుంచి బెదిరింపొచ్చింది. ఇది ఎవరో చెప్పిన మాట కాదు, సాక్షాత్తు A I C C general secretary K C Venugopal చేసిన ఆరోపణ. బీజేపీ అధికార ప్రతినిధిగా చెప్పుకుంటూ ప్రింట్ మహాదేవ్ ఇటీవల ఒక టీవీ ఛానల్ డిబేట్లో చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో వేణుగోపాల్ ఈ ఆరోపణ చేశారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ భద్రత కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు కేసీ వేణుగోపాల్ తాజాగా ఒక లేఖ రాశారు. కేసీ వేణుగోపాల్ కథనం మేరకు ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఒక మలయాళ టీవీ ఛానల్ ఇటీవల ఒక వర్ధమాన అంశంపై డిబేట్ చేపట్టింది. ఈ డిబేట్లో బీజేపీ అధికార ప్రతినిధి హోదాలో ప్రింట్ మహదేవ్ పాల్గొన్నారు. డిబేట్ నడుస్తుండగా ఒక దశలో వాతావరణం హీటెక్కింది. ఈ నేపథ్యంలో బీజేపీ అధికార ప్రతినిధి మహదేవ్ బాంబులాంటి వ్యాఖ్య చేశారు. రాహుల్ గాంధీని ఛాతీ భాగంలో కాల్చుతామన్నారు. కాగా ప్రింట్ మహదేవ్ చేసిన వ్యాఖ్య సంచలనం సృష్టిస్తోంది. సదరు వ్యాఖ్యలపై Congress పార్టీ భగ్గున మండిపడుతోంది. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తిని బహిరంగంగా హతమారుస్తామని అధికార పార్టీకి చెందిన ప్రతినిధి బెదిరించడం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటూ హోంమంత్రి అమిత్ షాకు రాసిన లేఖలో కేసీ వేణుగోపాల్ సూటిగా ప్రశ్నించారు. మనం ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నామా లేక అనాగరిక సమాజంలో బతుకుతున్నామా అంటూ ఆయన నిలదీసి ప్రశ్నించారు. రాజ్యాంగం, రూల్ ఆఫ్ లా వంటి వాటిని బీజేపీ ఏమాత్రం ఖాతరు చేయటం లేదని మహదేవ్ బెదిరింపు చూస్తే అర్థమవుతోందని కేసీ వేణుగోపాల్ వ్యాఖ్యానించారు. ప్రతి పౌరుడికి బతికే స్వేచ్ఛను భారత రాజ్యాంగం కల్పించిందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ప్రతిపక్ష నేత రాహుల్ను హతమారుస్తామని బహిరంగంగా బెదిరించిన బీజేపీ ప్రతినిధి ప్రింట్ మహదేవ్పై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రాసిన లేఖలో కేసీ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. మహదేవ్పై కఠిన చర్యలు తీసుకుని బీజేపీ అధిష్టానం తన నిజాయితీ నిరూపించుకోవాలని కోరారు. లేని పక్షంలో బీజేపీ గురించి వేరే విధంగా సమాజంలోకి సంకేతాలు వెళతాయన్నారు కేసీ వేణుగోపాల్.
అంతేకాదు, రాహుల్ గాంధీకి గతంలో కూడా బెదిరింపులు వచ్చాయని వేణుగోపాల్ వెల్లడించారు. బెదిరింపులొచ్చిన ప్రతిసారీ ఆయనకు భద్రత కల్పించే సీఆర్పీఎఫ్ సిబ్బంది అప్రమత్తమయ్యేదని చెప్పుకొచ్చారు. రాహుల్కు సెక్యూరిటీ మరింతగా పెంచాల్సిందిగా కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాశామని వేణుగోపాల్ వెల్లడించారు. ఇదిలా ఉంటే జనోన్నేత కావడంతో ఇలాంటి బెదిరింపులు రాహుల్ గాంధీ ఏమాత్రం ఖాతరు చేయటం లేదని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి బెదిరింపులకు ఏమాత్రం భయపడని నాయకుడు రాహుల్ గాంధీ అని వేణుగోపాల్ కొనియాడారు. అంతేకాదు, ఇలాంటి బెదిరింపులకు భయపడితే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ పాదయాత్రలు చేసేవారు కాదని కేసీ వేణుగోపాల్ వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా రాహుల్ గాంధీకి బెదిరింపు జాతీయ రాజకీయాల్లో దుమారం రేపుతుంది.